హాయ్ అండి, ఏంటక్కో మీ ఊర్లో బోనాల పండగ ఇంకా అయిపోలేదా అని ఆలోచిస్తున్నారా? అయిపోయిందండి. కానీ వ్లాగ్ అప్లోడ్ చేయడానికైతే కొంచెం టైం తీసుకున్నాను. కొత్తగా చూసే వాళ్ళు ప్లీజ్ అండి ఒక లైక్ వేయండి. ఇంకా ఊర్లో అందరం ఒకసారి వెళ్ళాలి అంటే అందరికీ అంత పేషెన్స్ అయితే ఉండట్లేదు. సో ఎవరు రెడీ అయితే ఆ గల్లీ వాళ్ళు వెళ్ళిపోతున్నారు. ఇంకా వచ్చిన చుట్టాలకి కూడా సఫిషియెంట్గా ఉండాలంటే తొందరగా వంటలు కానీ చేయాలి, తొందరగా పెట్టేయాలి ఫుడ్ అన్న థాట్లో ఇంకా ఎవరు అందరూ ఆగేటట్టు లేరు. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో మాత్రం అందరూ కలిసే వెళ్తారండి. ఇక్కడ చూసారు కదా అమ్మవారికి, ఇక్కడ మా ఊరు బొడ్రాయి అండి. మా బొడ్రాయి దగ్గరికి అయితే వచ్చేసాము. వచ్చేసిన తర్వాత అక్క నేను కలిసి తీసుకొచ్చాము పసుపు కుంకుమ అగరబత్తులని. ఉండేది విడివిడిగా, కానీ మేము బోనాలు అయితే అత్తమ్మ వాళ్ళ ఇంట్లో నుండే తీసుకెళ్తాము. ఇక్కడ చూడండి, ఇద్దరం అయితే పసుపు కుంకుమ పెట్టేసి ఇంకా బొట్లు అయితే పెట్టేస్తున్నాం. చూస్తే మీకు అనిపించవచ్చు వెదర్ చాలా క్లైమేట్ బాగుందని. అస్సలు బాగాలేదండి బాబు, ఫుల్ ఎండ కొడుతుంది. అట్ the same time గాలి కూడా వస్తుంది. దీపం పెడితే ఉండట్లే, దీపం ముట్టియడానికి నానా అగచాట్లు పడ్డాము. అయిందా ఆ చిప్పల పక్కన పూలు ఉండేసరికి ఆ పూలు అడ్డు పెట్టి దీపం అయితే పెట్టేశాం. దీపం పెట్టేసి ఇంకా కొబ్బరికాయలు అయితే ఎవరికి వాళ్ళు కొట్టేసాం అన్నట్టు. ఇలా కొబ్బరికాయలు కొట్టేసామా. ఇంకా మాకు అంటే I mean మా మనసులో కోరికలన్నీ అమ్మవారికి చెప్పుకొని బొడ్రాయి దగ్గర చెప్పేసుకొని ఇంకా మొక్కేసి కొబ్బరికాయ అయితే కొట్టేసాము. ఇంకా చూసారు కదా అక్కడ అగరబత్తులు ముట్టియడానికి చాలాసేపు పట్టింది. ఎందుకంటే దీపం ఉండట్లేదు. సో అందుకోసమని ఇంకా టైం తీసుకున్నాను. సో అటో ఇటో అయిపోయినైతే అయిపోయింది. ఇంకా I mean support లేకుంటే మాత్రం కాకపోయేది. అక్కడ అక్క సపోర్ట్ ఇచ్చింది కాబట్టి తొందరగా ముట్టియడం, అదే I mean అగరబత్తులు అంటుకున్నాయి. సో ఇక అయిపోయిన తర్వాత అగరబత్తులు ఇచ్చేసి కొబ్బరికాయ అయితే కొట్టేసాము. కొబ్బరికాయలు కొట్టేసి ఇంకా అక్కడ నుండి అయితే బయలుదేరి మళ్ళీ పోతలింగన్న దగ్గరికి అయితే వెళ్ళాలి. ఇంకా మా చుట్టుప్రక్కల జనాలందరూ అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. ఊరంటేనే అదే కదా, మనం ఏం చేస్తున్నాం, ఎలా నడుస్తున్నాం అనేది అన్నీ అబ్జర్వ్ చేసేది ఒక ఊర్లోనేనండి. సిటీలలో ఎవ్వరు పట్టించుకోరు ఒకరినొకరు అనేది క్లియర్. ఇక్కడైతే ముసలి వాళ్ళు అయితే అక్కడ అరుగు ఉంటుంది, వినాయకుని గద్దె అంటారు కదా, అక్కడైతే కూర్చొని అబ్జర్వ్ చేస్తున్నారు. ఇద్దరు కలిసే వచ్చిల్లా అని, అవునవును అని నేను అనగానే ఇంకా మా వారైతే అక్కడ వాళ్ళని కూడా కవర్ చేశారు. ఇక్కడైతే పోతలింగన్న అంటాం మేమైతే. మా ఊర్లో ఉన్న ఒకే ఒక శివలింగం ఇది. మా ఊర్లో ఉన్న ఒకే ఒక శివలింగం అండి ఇక్కడ ఉన్న అది. ఇంకా దీపం అయితే నేను పెట్టేస్తున్నాను ఇక్కడ. అక్క అయితే ఇంకా పసుపు కుంకుమ వేస్తుంది. సో చూసారు కదా, అస్సలు టైం గాలి వచ్చేసరికి మనుషులు అడ్డుంటేనే మాత్రమైనా దీపం ఉంటుంది. సో ఇంకా పెట్టేసిన తర్వాత ఇక బొట్లు అయితే పెట్టేసుకున్నాం. ఇంకా చూసారు కదా, అక్కడ చూస్తేనే అర్థమవుతుంది కొబ్బరికాయలన్నీ ఎంతమంది ఈరోజు పోషమ్మలు చేస్తున్నారు అనేది విలేజ్లో. సేమ్ థింగ్ మళ్ళీ అగరబత్తులకి వెలిగించి ఇంకా హారతిలాగా ఇచ్చి ఇంకా కొబ్బరికాయలు కొట్టి మళ్ళీ ముత్యాలమ్మ గుడి దగ్గరికి అయితే వెళ్ళాలి. మీ ఊర్లో కూడా ముత్యాలమ్మ గుడి ఉంటుందా? అన్ని ఊర్లలోనే ఉంటుందా? కొన్ని కొన్ని రేర్ విలేజ్లలోనే ఉంటుందో నాకైతే తెలీదు. అంటే అమ్మవారి స్వరూపాలన్నీ సేమ్ అని నేను అనను, అంటే I mean ఒక్కొక్క పేరుతో పిలుస్తారు కదా, అంతే అలా అనుకుంటున్నాను నేనైతే. ఇంకా కొబ్బరికాయలు అయితే కొట్టేస్తున్నాం. వెనక నుండి అయితే జోకులు వినబడుతున్నాయి. అంటే ఇంకా మా తాత I mean మా మామయ్య పేరు, మా అమ్మమ్మ వాళ్ళు వాళ్ళ కోడళ్ళే వాళ్ళే వచ్చి కొబ్బరికాయలు కొడుతున్నారు. అంటే I mean కళ్ళు కనబడని వాళ్ళకి, కొంచెం ఏజ్డ్ ఉన్న వాళ్ళకి మిగతా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు. సో అలా జరుగుతుందండి బాబు. ఇంకా మొక్కేసుకున్నాము. మీకు చూస్తే అర్థమవుతుంది మా సిచ్యువేషన్. లిటరలీ ఘోరంగా ఎండ కొడుతుందండి. అయిపోయిన తర్వాత ఇంకా అందరం ముగ్గురం కలిసి మొక్కేసుకున్నామా, ఇంకా బయలుదేరాము. ఇక్కడ చూసారు కదా, అరుగు మీద ఉన్న ముసలి వాళ్ళందరూ చూస్తున్నారు, అయ్యో వీడియో తీస్తున్నావా అని ఇంకా జోక్ అయితే వేస్తున్నారు. ఇక మేము బయలుదేరి అయితే వెళ్ళిపోయాం అక్కడికి, ఎక్కడికి, ముత్యాలమ్మ గుడికి. చూసారు కదా, విలేజ్ అయితే చాలా ప్రశాంతంగా ఉంది. ఇంకా ముత్యాలమ్మ గుడి దగ్గర నుండి వెళ్ళాలి మేము. అక్కడ కొబ్బరికాయలు కొట్టేసామంటే డేస్ వచ్చామండి మేము, ఎందుకంటే చల్లారితే అంతలోపు అన్నట్టు. సో ఇంకా ముత్యాలమ్మ గుడికి అయితే వచ్చేసాము. ఇక్కడ అమ్మవారిని అయితే అలంకరించి పెట్టారు. అంటే ఇంకా అందరూ వచ్చి వెళ్ళిపోయారు అన్నట్టు. మా తర్వాత వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ అక్కడైతే ఇక అమ్మవారి దగ్గర కొబ్బరి నీళ్ళు పడేసరికి ఫుల్ చీమలు ఉన్నాయి. అయినా కానీ ఇంకా అలా అలా మనము తొందర తొందరగా కానిచ్చేసాము. ఇంకా పసుపు, కుంకుమ, బొట్లు, పూలు, అగరబత్తులు, దీపాలు ఇవే కదండి ఇంకా శ్రావణ మాసం అంటే. అలా అమ్మవారిని అయితే అలంకరించి ఉన్నతో ఇంకా నేను అగరబత్తులకైతే కొంచెం తొందరగా అంటుకునేటట్టు చేశాను. I mean అగరబత్తులు అలా అయిపోయింది అన్నట్టు. ఇది ముత్యాలమ్మ గుడి మా ఊర్లో. చాలా బాగుంటుందండి, ప్లెజెంట్గా ఉంటుంది మా ఊరైతే. అసలు ఫుల్ కీప్ సైలెన్స్ ఉంటుంది, ఎక్కువ ఏమీ అలా అల్లర్లు అయితే ఉండవు. ఇలా అమ్మవారిని అయితే దర్శించుకొని ఇంకా వచ్చేసాము. వచ్చేసిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకా బయటికి వచ్చేసి కొబ్బరికాయ కొట్టేసాము. కొబ్బరికాయ కొట్టేసేటప్పుడు ఇలా అన్నట్టు, I mean ఇక్కడ అయిపోయిన తర్వాతకి ఇంకా మనం ఇంటికి వెళ్ళి బోనాలు పూజించుకోవాలి. బోనాలు పూజించుకొని మళ్ళీ ఇంకా ఇంట్లో దేవతలందరికీ కొబ్బరికాయలు కొట్టుకొని ఇంకా మనం బయలుదేరి అయితే వెళ్ళాలి. క్లిప్స్ అయితే యాడ్ చేస్తాను. ఇంకా మేమిద్దరం కంప్లీట్ చేసుకొని అయితే వచ్చేసాము. Thank you for watching. Please subscribe. ఎలా ఉంది వీడియో అనేది ఖచ్చితంగా కామెంట్.